నెల్లూరు నగరం పదో డివిజన్ ఉస్మాన్ సాహెబ్పేట, వాణిశ్రీ వీధి తదితర ప్రాంతాల్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్, నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఎమ్మెల్యేకి అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే గడప గడపకు వెళ్లి వారిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడారు. సుమారు ఐదు కోట్ల రూపాయలతో పదో డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. నెల్లూరు నగరంలో చిన్న సమస్యకు కూడా తావు లేకుండా చేసేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పదో డివిజన్లో చిట్ట చివర గడప గడపకి లో భాగంగా ఈరోజు ఒక అరవై ఏడు లక్షల రూపాయలకి సంబంధించిన వర్క్స్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. పదో డివిజన్లో ఇప్పటికే గడప గడప కింద ఒక కోటి రూపాయలు, అలాగే కోదండరాంపురం ఏదైతే ఆ ప్రాంతం ఉందో దాదాపు రోడ్డు కానీ కల్వర్ట్స్ రైజింగ్ కానీ దానికి సంబంధించి ఒక రెండు కోట్ల రూపాయలు, ఇంకొక కోటి రూపాయలు మళ్ళీ గడప గడప కింద ఈ ప్రాంతంలో మొత్తం దాదాపు ఐదు కోట్ల రూపాయలు పదో డివిజన్లో రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అన్నీ కూడా శాంక్షన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో మొత్తం కూడా జల్లెడ బట్టి మరి అంటే ఏ కాలువ బాగాలేదు, ఏ కాలువని మనం సరి చేసుకోవాలని అన్న క్రమంలో ప్రతి ప్రాంతాన్ని కూడా చేసుకుంటూ పోతా ఉన్నాం. కానీ మెయిన్ కాలువ అది ఎక్కడ తీస్తే ఇల్లు పడిపోతాయన్న దాంతో వాళ్ళందరి ఆలోచనతో వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని దాని వరకు పూడికి వరకే తీయటం జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ డ్రైన్ కట్టొచ్చో దాన్ని కూడా చేయటం జరుగుతూ ఉంది, ఇంకా బ్యాలెన్సింగ్ కూడా. సో మొత్తం టెన్త్ డివిజన్కి సంబంధించి ఏ చిన్న సమస్య లేకుండా ఇప్పటికే స్థానిక కార్పొరేటర్ అనేక సమస్యలకు సంబంధించి ప్రాంతాలు ఎక్కడెక్కడ ఉన్నాయన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది. మేము తిరిగినప్పుడు కూడా ప్రజలు ఏ విధంగా చెప్తా ఉన్నారు ఎక్కడెక్కడ డ్రైన్స్ కావాలి, ఎందుకంటే ఈ డివిజన్లో ఫ్లో అనేది, వాటర్ ఫ్లో అనేది చాలా సంవత్సరాల నుంచి వర్షం పడినా కూడా కొన్ని దగ్గర స్టాగ్నెంట్ కానీ నీళ్లు డ్రైన్స్ ఉన్నా కూడా అలాగే స్టాగ్నెంట్గా ఉండటం అని అన్నీ కూడా ఫ్లోని కూడా సరిచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. డ్రైన్స్ కట్టాం, ఇంకా కూడా మిగిలిన డ్రైన్స్ అన్నీ కూడా కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ డివిజన్లో పూర్తి చేయబోతా ఉన్నాం. దాదాపు ఇప్పటికే మొత్తం కూడా ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల శాంక్షన్స్ చేసాం. ఇంకా కూడా అవసరమైతే ఇంకొకటి కూడా హండ్రెడ్ పర్సెంట్ని, ఎందుకంటే నగరంలో ఎక్కడా చిన్న సమస్య లేకుండా చేసే కార్యక్రమం భాగంగా హండ్రెడ్ పర్సెంట్ చేసే కార్యక్రమం తప్పకుండా తప్పకుండా ఈ డివిజన్లో కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇది చిట్ట చివర డెబ్బై తొమ్మిదవ సెక్రటేరియట్ రేపటితో నూటికి నూరు శాతం అన్ని గడపలు అన్ని వీధులు తిరిగి సమస్యలు తెలుసుకొని దాదాపు కరెంటు స్తంభాలు మార్చాలంటే, ఎందుకంటే మేము గడప గడప కింద ప్రజల సమస్యలు తెలుసుకొని మార్చిన స్తంభాలే దాదాపు ఏడు వందల యాభై స్తంభాలు ఈ రోజుటికి మార్చడం జరిగింది. ఇంకా అడుగున్నారు, అన్నీ కూడా ఐరన్ పోల్స్ కానీ ఎక్కడెక్కడున్నా అన్నీ కూడా మార్చుకుంటూ పోతా ఉన్నాం చిన్నగా ఫేజ్ వారీగా. దాదాపు ప్రజలోకి వెళ్ళి తెలుసుకొని సమస్యలు పూర్తి చేసే కార్యక్రమం అభివృద్ధిలో కానీ ఎక్కడా కూడా తగ్గకుండా ప్రజలతో పాటు సంక్షేమంతో పాటు ప్రజలకి ఏదైతే కావాలో అన్నీ కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని చెప్పి తెలియజేస్తాం.
రాష్ట్ర